మనం చూసుకున్నట్లయితే ఈరోజు జీతాలు పెన్షన్లకు సంబంధించి మనకి సాయంత్రం 4 గంటల నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆ జూలై నెలకు సంబంధించి ఆగస్టు 1 నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ జీతాలు పెన్షన్లు కూడా మనకి ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఈరోజు హైదరాబాద్లో మరొక కీలక కార్యక్రమం అయితే ఉందన్నమాట. రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఉంది. అధికారులందరూ కూడా ఇందులో నిమగ్నం అవడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా ఈరోజు జీతాలు పెన్షన్లు అనేవి మనకి ప్రజెంట్ అయితే సాయంత్రం అయితే కొంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల అందరూ కూడా గమనించాలి. సో సాయంత్రం నుంచి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అంటే ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి జీతాలు అయితే పడతాయని చెప్పేసి మనకి క్లియర్గా అయితే దీన్ని బట్టి తెలుస్తుంది. సో అందుకోసం వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో జీతాలు పెన్షన్ల కోసం చూసేవారందరూ కూడా ఇది ఒక అలర్ట్. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.